సరే అయితే నువ్వు పిత్తులు రెండు రకాలు అన్నావు కదా, అంటే గుద్దగాడ మూతి పెట్టి చూసినావా
అవును, గుద్దకాడ మూతి పెట్టి చూసుకోం కాదండి, గుద్ద వాడుకోవటం కాదు.
వస్తుందా?
నేను ఒకటే చెప్తున్నాను, రాజు డేంజర్ స్మెల్ ఈడి వరకు ఆపేస్తే ఆపేయి,
లేదంటే నువ్వు నువ్వు ఆడిని గుద్ద వాళ్ళు తింటావు.
అర్థమైందా?
లేకపోతే లాలీపాప్ చేస్తావా?
లాలీపాప్ కాదు
పంచదార పెట్టి రుద్దినట్టు, మంచి తేనె తెచ్చి అద్దినట్టు.
రాజు డేంజరు అరే బొమ్మర్ది నీ గుద్ద వాళ్ళు దింగుతారా సుల్లిగా మొడ్డగా అని మాట్లాడుతుండు.
స్మైల్.
ఎందుకు
మరి రాజు డేంజర్ స్మైలీ గురించి నువ్వేం మాట్లాడుతావు?
అరే రాజు డేంజర్ స్మైల్, నేను అరే చెప్తా నేను, నేను సారీ చెప్పడం కాదు, నేను సారీ చెప్పడం కాదు.
అరే మళ్ళీ అరే నాకు
ఫస్ట్ లీకేజ్ చేసింది నీవే.
ఏం చేసి లీక్ చేసిన వీడియో?
వీడియోలో యుశేఖర్ తెలుసా నీకు, నువ్వే తీసుకున్నావు ఇంటర్వ్యూ.
మగాళ్ళంతా మోసకారులని అమ్మమ్మ చెప్పింది, మా అమ్మమ్మ చెప్పింది.
Kodangal యుశేఖర్ వాడు నా పూగ్గాడు అన్నప్పుడు నేను పూగ్గానే,
కాదా?
ఏమో తెలియదు, నువ్వు చెప్పాలి
నేను పూగ్గానే,
అవును
అది.
నేను పూగ్గానే అంటున్నా. నేను
అవును. అంటే నువ్వు ఆడదాకా రాలేవా?
నేను ఆడదాకా కాదు, నేనేం తప్పు చేయాలని వాడే తప్పు చేసి రమ్మను.
ఆడి ఆడికి పోతే నీ గుద్ద వాళ్ళు తింటాడు భయం వేస్తుందా?
గుద్ద వాడుకోవటం కాదు, నేను ఒకటే చెప్తున్నా, అరే రాజు డేంజర్ స్మైల్, అరే సారీ జే రాజు డేంజర్ స్మైల్, నీ కాలు మొక్కడం కాదు, నీవే నా కాళ్ళు మొక్కు, నీకు ఇన్స్టాగ్రామ్లో నాకు ఫేమస్ చేస్తా.
రాజు డేంజర్ స్మైల్ ఏమంటుండంటే డైరెక్ట్ అంటుండు, నువ్వు కనబడితే నీ కాయ కోసి పడి దింగుతా, నీ నోట్లో పెడతా అంటున్నా కాయలు.
నటన నేర్వాలంటే అమ్మ కడుపులో నేర్వాలి.
వీళ్ళు పుగ్గలు మన మైకులు ఇటు దింగేటట్టు. కానీ ఒక నాగార్జున, ఒక మహేష్ బాబు, ఒక ఇంకా రజనీకాంత్ వీళ్ళందరితో పోలిస్తే మీ డ్యాన్స్ చాలా బాగుందని చెప్పేసి ప్రజలు అంటారు.
అంటే ట్రాన్స్జెండర్
Thank you, thank you.
ప్రజలు డైరెక్ట్ ఏమంటారు అంటే నువ్వు ట్రాన్స్జెండర్, నువ్వు మొగను వాడదాను అని అడుగుతున్నావు. నారాజు మీద నీ ఒపీనియన్
నా ఒపీనియన్ ఏం లేదండి, నా ఒపీనియన్ ఏముంటుంది చెప్పు.
ఉప్పెనా?
కాదు.
ఒపీనియన్
వాడు ఏమంటుండంటే నిన్ను నువ్వు ఒక నువ్వు మాకన్నా తక్కువనే, నువ్వు ఎప్పుడు ఎదగలేవు మా అంతా, నువ్వు ఒక వేస్ట్ అని అంటుండే. ఏం సంగతి?
ఆ వేస్ట్ గాళ్ళు వేస్ట్ గాళ్ళు ఆడనే మొదలైనారు కదా.
అయ్యా ఆడు వేస్ట్ గాడేనా?
అందరు వేస్ట్ వాళ్ళందరూ ఆనే
ఇయ్యా నేను చెప్పడం కాదు, నేను వేస్ట్ గాళ్ళు వాళ్ళు వేస్ట్ గాళ్ళు ఫాలోయింగే చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ముందు వచ్చిండ్రు కాబట్టి కామెంట్ చేసుకోండి, వాళ్ళు ముందు వచ్చిండ్రు కాబట్టి ఇక ఫేమ్ అయిన దానికి సమాధానం చెప్పమన్నా.
కామెంట్ చేయమంటున్నావు? కామెంట్
నేను నేను వెనకకెళ్ళి వచ్చిన బ్రదర్, నేను నేను వెనకకెళ్ళి వచ్చిన.
ఏడికెళ్ళి వెనకకెళ్ళి
నీకు ఎవరు సహాయం చేయలే?
నాకు ఓన్లీ మా బషీర్ అంటే ఇన్స్టాలో, అరే ఇంట్లో వెళ్ళి ఎట్లా,
వెనకకెళ్ళి అంటే ఏ వెనకకెళ్ళి వచ్చినావు కదా, నువ్వు వెనకకెళ్ళి ఎట్లా వచ్చినావు?
అరే ప్రతి దానికి ఆ కామెడీ వద్దు. అరే వెనకకెళ్ళి వచ్చిన అంటే తీర పక్క ముందర వాళ్ళు నా ఐదు ఐదారు నెలల ముందు వచ్చిండ్రు, నేను రెండు మూడు నెలలు వెనకకెళ్ళి వచ్చిన.
గుద్దులకెళ్ళి వచ్చినావు
అది
వెనకకెళ్ళి. అదే అదే బేసిక్గా తొమ్మిది తొమ్మిది నెలలు ఉంటుంది కదా, నువ్వు ఐదారు నెలలకి ఎందుకు వచ్చినావు వెనకకెళ్ళి?
ఎవరికి నాక ఒక నాలుగు ఒక ఐదు తొమ్మిది నెలలు అంటే అది సంవత్సరం అవుతుంది. ఓకే,
అదే నువ్వు అప్పుడు ఎప్పుడో చూసినావు వీడియోలో అమ్మ కడుపులో నటనం నేర్చుకొని వెనక ముందుకు, అప్పుడు ముందుకెళ్ళి వచ్చినా, ఇప్పుడు వెనకకెళ్ళి వచ్చినా.
ఎందుకు ఎందుకు ఆ డైలాగ్ ఎందుకు కొట్టినంటే సడన్గా నా నోటికి వచ్చేసింది డైలాగ్, అమ్మ కడుపులో నేర్చుకొని వచ్చిన అని డైలాగ్ కొట్టిన. ఆ నటనం ఎలా ఉండాలంటే నటనానికి నటన నేర్పిస్తా, అమ్మ కడుపులో కొట్టుకుని డైలాగ్ వచ్చేది అనేది ఆ డైలాగ్ వదిలేసిన నేను.
అంత పెద్ద ఉంది డైలాగ్ అది.
అది
అరే మళ్ళీ ఏం రా పుగ్గని వచ్చినావు, నీకు గుద్దవలసిందా రా నీకు? ఇక వన్ నోట్లో సుల్లి పెట్టి జరసేపు
కాదు, నాకు అర్థం కాదు. అరే సుల్లి అని ఇంటర్వ్యూ అయిపోయింది.
దెంగేరా దెంగే.
తప్పుడేమో గుద్ద మూసుకొని చూడు, ఎక్కువ మాట్లాడితే దవడ మీద పళ్ళ పళ్ళ తింటాం మళ్ళీ, ఓకేనా? ఇగో నువ్వు అమ్మ కడుపులో నుంచి వచ్చిన అని డైలాగ్ కొట్టావు కదా, అంటే నోట్ల అట్లా వచ్చింది కదా, అట్లా నోట్లో పిత్త పిత్త వస్తే పిత్త వేస్తావా?
నోట్లోకి వచ్చింది. పిత్తి వచ్చేది ఒక రకం ఉంటుందండి, ఎప్పుడంటే అప్పుడు రాదు. అది ఒక గ్యాస్ అనేది జామ్ అయితే పిత్తి వెళ్ళిపోతుంది.
ఆహా పోతుందా?
అర్థమైందా?
ఎట్లా జామ్ అవుతుంది?
తినడం
ఎట్లా విత్తావు? డర్ర విత్తావు, సన్ విత్తావు.
అందులో రెండు రకాలు ఉంటుంది.
రావయ్య ముద్దుల మావా, నీకు రాసిస్తా రాయలసీమ.
చిన్నగా విత్తితేనేమో కంపు కంపు, బర్రునంత విత్తితే వాసన రాలేదు.
మరి ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యేటప్పుడు మరి పిత్తిరామైంది వాసన వచ్చింది.
ఇంటర్
ఈ లవడ ఉల్టా
అరే దెంగేరా దెంగేరా దెంగే నీ నోట్లో నా మొట్ట దెంగే దెంగేరా.
చల్ దెంగే నీ ముఖంలో సుల్లి లప్పుకుల మొట్ట అని నీది పెడతావా నాది పెట్టానా?
ఏది
నీ ఈయన ఈయనే పెట్టి
ముడ్డ.
అరే ఎవరిదైనా పెట్టుకోపోవాలి నా పక్క అరే క్యా హై?
సరే అయితే నువ్వు పిత్తులు రెండు రకాలు అన్నావు కదా, అంటే గుద్దగాడ మూతి పెట్టి చూసినావా?
అవును, గుద్దకాడ మూతి పెట్టి చూసుకోం కాదండి, స్మెల్ తోటి పట్టొచ్చు. అర్థమైందా?
అంటే స్మెల్తో ఎవరు విత్తున్నారో కూడా చెప్తావా?
అరే విత్తుతున్నా విత్తుతున్నా కాదు, ఒక్కరికి ఒక లాక్ వస్తుంది కానీ చెప్పలే.
ఇప్పుడు పిత్తు వాసన వస్తుంది కదా, నువ్వే విత్తినావా?
అది ఎవరు విత్తిందో మనకు తెలియదు.
గుడ్లాగరాజు గారు విత్తచ్చు కదా,
గుర్తున్నా అదన్నా విత్తలేదు, అది ఎవరు విత్తిందో మనకు తెలియదు.
గుంటినార విత్తే నీ ముక్కు లోపలికి వెళ్ళిపోయిందంట, నీ ముక్కులో విత్తినంట.
నిజమేనా?
నిజమో అబద్ధమే మీరే చెప్పాలి.
నీ కాదు, నీ ముఖం ఎందుకు దెంగినట్టుంది నిజంగా?
ఏ దిగినట్టు ఏం లేదు, దిగినట్టు ఏం లేదండి.
దెంగిరు కాబట్టి దెంగినట్టుంటుంది.
మూడు నాలుగు రోజుల నుంచి అలసిపోయినట్టు అయింది, ముఖం వాసినట్టు అయింది.
మూడు నాలుగు రోజులు దెంగించుకుంటావా
అలసిపోయిందంట. ఏం దెంగించుకోవాలి
ఆ దెంగించుకొని అలసిపోయినా దెంగించుకునే అలసిపోయినా మీకే ఉండాలి.
కాదు
గుంటినారాజు అంతట
ఆ గుంటి నగరాలు దెంగిలో ఉప్పల పాలు దెంగిలో నాకైతే తెలియదు.
అంటే ఇంటికి సోయలే, పూకోల దాయం అనుకుండు,
పడుకున్నా
పండుకున్నాడు
ఒప్పుకుంటాడు, పూకోల దాయం అనుకుండు. కాదు ఎవరు దెంగొచ్చు?
కాదు.
ఉప్పల్ బాలు దెంగిందా?
అయితే కాదు, వీళ్ళు ఒక కవర్ సాంగ్ చేసారు కదా, అయితే నువ్వు దగ్గర నుంచి ఉప్పల్ వాళ్ళని చూసింటావు, ఉప్పల్ వాళ్ళకు ఉన్నది ఏంది?
అవును.
నేను దగ్గర నుంచి చూడలేదు, దూరంకి వెళ్ళే చేసినాం సాంగ్స్ సాంగ్స్ చేసినాం.
ఏం చేసిర్రు? కొట్టుకుర్రా ఇద్దరికి ఇద్దరు బట్టలు ఇప్పి దూరంకి వెళ్ళి,
ఏం కొట్టుకోలేదు, ఏం కొట్టుకోలేదు, దూరంకి వెళ్ళే చూసినా, దూరంకి వెళ్ళే సాంగ్స్ చేసిన. ఆమె చీర మొగుళ్ళ ఆడుళ్ళక చీర కట్టుకొచ్చింది అంతే. ఒక ఫన్నీగా సాంగ్స్.
అంటే వాడు ఆడోడు అంటున్నావా?
ఆడోడో మొగోడో మనకు తెలియదు.
కాదు, ఉప్పల్ బాల్ మీద నీకున్న ఒపీనియన్ ఏంది?
ఎట్లా తెలియదు?
ఒపీనియన్ ఏమీ లేదు, రేపు ఓన్లీ ఫ్రెండ్స్, దోస్తులు.
ఓన్లీ ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్సా?
ఏ దానికైనా ఒక రీజన్ తోటి ట్రోలింగ్ చేస్తుండ్రు కదా ఉప్పల్ బాలు, u shekhar natanam star.
అవునవును.
ఎందుకంటే ఇట్లా ఎందుకు చేస్తుండ్రు తెలుసా?
ఎందుకు చేస్తారు?
వీడియోలు రన్నింగ్ అయ్యేటప్పుడు ఎవరిది ఒకటి పేరు కలుపుతారు. ఇప్పుడు మా మధ్యలో ఎవరు వచ్చిండ్రు? Danger Raju smile,
కాదు, హైలైట్ అసలు కాదు రాజు డేంజరు.
హైలైట్.
smile,
అరే బొమ్మర్ది నీ గుద్ద వాళ్ళు దింగుతారా సుల్లిగా మొడ్డగా అని మాట్లాడుతుండు.
ఎందుకు
మరి రాజు డేంజర్ స్మైలీ గురించి నువ్వేం మాట్లాడతావు?
Raju danger smile. ఇదన్నీ ఈ డైలాగ్ నా మీద ఎందుకు కొట్టినట్టే తెలుసా?
ఉచ్చ పడ్డదంట కదా నీకు,
ఎవరికి నాకేం ఉచ్చవలేదు,
పడ్డదంట. మీ ఇంటికాడ వాళ్ళని ఎంక్వైరీ చేస్తే నువ్వు నీకు జ్వరం వచ్చిందంట రాజు డేంజర్ స్మైలీ.
ఉచ్చ ఉచ్చ పడ్డదని ఉచ్చ ఉచ్చ పడ్డాడు అనేది కామెంట్లలో రాసి చేశారేమో కానీ ఫర్ ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, రాజు డేంజర్ నాకు డైలాగ్ కొట్టింది నా గురించే కాదు, వాని గురించి కూడా ఉంది, రెండు రకాలు ఉంది.
లేదు లేదు, మీ ఇంటికాడ కూడా చెప్పారు.
వాడంటున్నావు ఆయన
అవి అనొచ్చు, నేను కూడా అనొచ్చు.
వాడు వీడు అంటే గుద్ద వాళ్ళు తింటాడు.
అరే యుశేఖర్గా అన్నప్పుడు మనం అనలేమా?
అంటే ఆయన ఏదో ఉత్తగా అన్నాడేమో.
ఉత్తగానని కరగానని కామెంట్లలో వేస్తుండ్రు కదా.
వాళ్ళ బామ్మర్దివా? వాళ్ళ బామ్మర్దివా?
ఎవరు మేము ఎందుకైతాం బామ్మర్దులం?
మరి బామ్మర్ది అన్నాడు కదా, నువ్వు చూడలే వీడియో?
ఎవరు ఇప్పుడు సా కేజే కాదు ఉంది ఆల్రెడీ బామ్మర్ది అంటే ఉంది, దాదాపు అంటూనే ఉన్నారు కదా చాలా మంది అనుకుంటారు ఫ్రెండ్స్గా బామ్మర్ది బావ బామ్మర్దులు అనుకుంటూనే ఉంటాం కదా,
ఇప్పుడు ప్లే చేయనా వీడియో అది? నువ్వు బామ్మర్దివా?
అంటే మీరు ఫ్రెండ్లీగా అనుకున్నారా?
దోస్తాన్లు అనుకుంటారు కదా చుట్టుపక్కల.
అంటే మీ ఇద్దరికి దోస్తాను ఉందా?
నువ్వు
ఎవరికి రిలేషన్స్ ఏం లేదు, దోస్తాన్ ఏం లేదు, నేను ఓన్లీ ఇన్స్టాలో.
మీ ఇద్దరికి
సారీ చెప్పు రాజు డేంజర్ స్మైల్, నీకు సారీ, ఇంకోసారి ఎప్పుడు నేను గెలకను, నీకు నేను గెలికితే నీ కాళ్ళు మొక్కి నీ ఉచ్చ అవుతాను బతిమలాడు.
సారీ
అరే రాజు డేంజర్ స్మైల్ నేను అరే చెప్తా నేను నేను సారీ చెప్పడం కాదు, నేను సారీ చెప్పడం కాదు, ఫస్ట్ లీకేజ్ చేసింది నీవే.
అరే మళ్ళీ అరే నాకు
ఏం చేసి లీక్ చేసిన వీడియో?
వీడియోలో u shekhar తెలుసా నీకు, నువ్వే తీసుకున్నావు ఇంటర్వ్యూ.
మగాళ్ళంతా మోసకారులని అమ్మమ్మ చెప్పింది, మా అమ్మమ్మ చెప్పింది.
నేను కాదు ఎవరో తీసుకుంటు
Kodangal u shekhar వాడు నా పూగ్గాడు అన్నప్పుడు నేను పూగ్గానే
కాదా?
ఏమో తెలియదు, నువ్వు చెప్పాలి
నేను పూగ్గానే
అవును
అది.
నేను పూగ్గానే అంటున్నా నేను.
అవును,
వాడు నా పుచ్చి పుక్కడు, వాడు నాకు పిచ్చి పుక్కడు అన్నా అన్నావు కదా.
నీకు చేతులు ఎందుకు వణుకుతున్నాయి వాని పేరు చెప్పగానే?
నా చేతులు అనుకోవడం కాదండి, నేను ఇట్లా పెట్టి అరే ఎవడు ఎందుకు
అంటే ఆడొచ్చి కొడతాడేమో అని భయపడు.
సరే బతిమలాడుకో, సారీ చెప్పు, సారీ చెప్పు.
కొడతాడు, ఇదంతా ఓన్లీ ఫన్నీ.
ఇగో నీకు
సారీ నేను చెప్పాను, వాడు నన్ను ఇంటర్వ్యూ ఇదే. ఇప్పుడు మీరు ఎట్లా నాగరాజన్న నన్ను ఇంటర్వ్యూ వాడు నా ముందరకు వచ్చి కూర్చునేది
ఆడు పూగ్గాడు కాబట్టి ఆయన వెళ్తే నాగరాజు.
సరే వస్తావా? నీకు దమ్ముందా? జైపూర్ జగదేవ్పూర్ వస్తావా?
ఎవరికి జగతి వాడిని తీసుకురా, నేను ఉండా,
వస్తావా
ఎందుకు నువ్వు రావా?
నేను ఇద్దరం కలిసి ఇంటర్వ్యూ.
నీకు ఉచ్చ పడుతు నీకు ఉచ్చ పడుతుందా?
ఉచ్చవర్గం కాదు, నా ముందరికి తీసుకురా వాడిని, నాకు ఉచ్చవర్గం కాదు, వాడిని తీసుకురా ఫస్ట్.
నీకు ఉచ్చ పడుతుందా? ఎందుకు అంటే నువ్వు ఆడిదాకా రాలేవా?
నేను ఆడదాకా కాదు, నేనేం తప్పు చేయలేను, వాడే తప్పు చేసింది రమ్మను.
ఆడి ఆడికి పోతే నీకు గుద్ద వాళ్ళు తింటే భయం వేస్తుందా?
ఉద్దవర్గం కాదు, నేను ఒకటే చెప్తున్నా, రాజు డేంజర్ స్మెల్ ఈడి వరకు ఆపేస్తే ఆపేయి,
లేదంటే నీకు నువ్వు ఆడిని గుద్ద వాళ్ళు తింటాడు
అది అర్థమైందా?
లేకపోతే లాలీపాప్ చేస్తావా?
లాలీపాప్ కాదు, లాలీపాప్ చూపెడతా, సినిమా చూపెడతా మామ అన్న డైలాగ్ ఉన్నా చూడు, ఇంకో డైలాగ్ చూడు, మీ ముందుకు వస్తా, అర్థమైందా? ఈ రోజు వాడికి మాపేస్తా ఆపేస్తా, మంచిగా మాట్లాడుకుందాము అనేది అన్న సోషల్ మీడియాలో లొల్లి చెప్తుండ్రా బై రాజు డేంజర్ స్మైల్.
ఎవరు ఎవరు పెట్టింది మీ ఇద్దరికి లొల్లి?
ఎవరు పెట్టి ఎవరైనా పెట్టుకోక నాకు అనవసరం, నాకు అనవసరం. ఎందుకంటే పేర్లతో సహా చెప్పరాదు, ఉండాలి, అది కరెక్టే, వాస్తవానికి అయితే అదే కరెక్ట్. అట్లా లొల్లి లేస్తేనే వీడియోలు రన్ అవుతాయి, అర్థమైందా?
కాదు, ఒక మాట చెప్తా, ఒక మాట ఇగో ఫైనల్గా ఒక మాట చెప్తా. సారీ రాజు డేంజర్ స్మైలీ, నీ కాళ్ళు మొక్కి నీ ఉచ్చ తాగుతాను.
అరే సారీ జయ రాజు డేంజర్ స్మైల్, నీ కాలు మొక్కడం కాదు, నీవే నా కాళ్ళు మొక్కు, నీకు ఇన్స్టాగ్రామ్లో నాకు ఫేమస్ చేస్తా, అర్థమైందా?
అంటే ఆడు ఫేమస్ కాదా?
ఏడా ఫేమస్ అయితే డైలాగ్లు కొట్టి ఫేమస్ అయిన ట్రెండింగ్ ఉండా.
ఇప్పుడే రా ఇప్పుడే రాజు మెసేజ్ చేసిండు, ఇగో ఇన్స్టాగ్రామ్ మెసేజ్, ఇగో అన్న రాజు డేంజర్ స్మైలీ మెసేజ్ చేసిండు.
ఇగో మరి మరి నువ్వు ఆ డైలాగులు కొట్టి ఫేమస్ అయితే నువ్వు ఆతులు వీక్ ఫేమస్ అయినావా?
ఏమంటే ఏమ్రా ఇంటర్వ్యూలో గుద్దవలసిందా, ఎక్కువ మాట్లాడుతున్నావు, ఆల్రెడీ అన్నీ చూస్తున్నా, తిక్క దెంగిందనుకో నీ పళ్ళలో సుల్లి పెట్టి.
అరే పాల్తూ లంజోడు కానీ ముందు కరెక్ట్ ఉండి బే, కరెక్ట్ ఉండి మాట్లాడు. నీకన్నా డబ్బాలుందా, నువ్వు ఇంతే మసాలా వేస్తే ఇప్పుడు గరం మసాలా వేస్తా నేను, ఇలా ఇస్తా. అర్థమైందా? కామెంట్ ఉండాలి, కామెంట్ లేకపోని సేమ్ మాట సేమ్ డైలాగ్.
రాజు డేంజర్ కాదు, ఒకవేళ గుద్ద వాళ్ళు దెంగితే ఎట్లా నీ పరిస్థితి?
నా గుద్ద వలగొట్టేటోడు ఇంకా ఎవడు పుట్టలేడు, తన్నులు తినేటోడు పుట్టలేడు ఈడ.
తన్నులు తింటాడు సపరేట్గా.
తన్నులు తినేటోడు నువ్వు కరెక్ట్ నా తోటి మాట్లాడుకుంటా కరెక్ట్ మెయింటైన్ చేయి, నీకు ఫుల్ సపోర్ట్ చేయకుంటే నన్ను అడుగు.
కాదు
నువ్వు అంటే నువ్వు పెద్ద నువ్వు పెద్ద పీకుడు కానువా?
అనా అన అనవసరంగా అరే పీకుడు కానీ దారి కారణం అది నాకు తెలుసు.
నువ్వు పెద్ద పీకుడు కాను, ఆయనకు సపోర్ట్ చేస్తావా? నీకే సపోర్టింగ్ లేదు.
నేనేమంటున్నా, నాకు సపోర్టింగ్ ఉండాలి ఉండకపోయి నా మాటలతో నేను ఫేమస్ చేస్తా.
ఏమని ఫేమస్ చేస్తావు?
నీకు అర్థమైందా? డేంజర్ ఏదన్నా చెప్తా నేను, ఏదన్నా ఒక డైలాగ్ తోటి కానీ ఏదన్నా రెండు మూడు మాటలలో నీకు ఫేమస్ చేస్తా.
ఎట్లా చేస్తావు చెప్పు చెప్పు. అని ఆతులు వీకమంటావా?
నాది ఇన్స్టాగ్రామ్లో ఫేక్ ఐడీలు చాలా మంది పెట్టుకొని పనిగా చేసుకుంటున్నారు. బే ఏమున్నాయి, మొట్ట ఉన్నాయా?
ఆని కూడా ఆని కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఎవరేమనుకోరాదు, కొద్దిగా బూతుంది బూతుంది.
ఫోటోగారు అంటున్నావు అంతేనా?
యూశేఖర్వి మినిమం కొడితే మూడు వందల ఐడీలు వెళ్తాయి.
లెక్క పెట్టినావా నువ్వు?
అవు లెక్క పెట్టినా నేను.
అంత పని లేకుండా ఉన్నావా?
అవు మరి ఏం మామూలుగా అనుకున్నావా?
మనం ముఖం దగ్గర నుంచి చూస్తుంటే భయం వేస్తుంది తెలుసా,
భయం అవుతుందా? కొడతట్టు కొడతావా?
ఎందుకు కొడదు?
దెబ్బలు తినట్టుండు.
హ్యాండ్ జాబ్ చేస్తావా?
ఆయన సాబ్ ఇన్సాఫ్ ఏం లేదు, వీడికి మంచిగా మంచిగా మారుకొని మంచిగా చేయరా బాయ్.
హ్యాండ్స్ పడ్డా
ఎందుకురా అనవసరంగా ఇన్స్టాగ్రామ్లో లొల్లి లేపుకొని.
ఫోన్ చేస్తుండు u shekhar kodangal, అది రాజు డేంజర్.
ఇప్పుడు ఇప్పుడు
హలో
ఇప్పుడు ఫోన్ ఫోన్ మాట్లాడతాడు.
బ్రో, నేను ఇంటర్వ్యూలో ఉన్నా బ్రో, నీకో నేను లైవ్లో ఇంటర్వ్యూలో ఉన్నా, నువ్వు ఫోన్ చేయమని ఫోన్ చేస్తున్నావు, ఒక్క నిమిషం ఆగవా, నేను u shekhar తోటి ఇంటర్వ్యూలో ఉన్నా.
ఏ పెట్ట ఎవరు
రాజు ఇట్లా నువ్వు ఇంకోసారి ఎప్పుడు ఇట్లా మాట్లాడేది ఎందుకు తెలుసా, ఇగో u shekhar అంటాడు జర మంచోడే.
నువ్వేంద్రా సుల్లిగా మధ్యలో ఆగు.
బ్రో బ్రో అట్లా మాట్లాడద్దు బ్రో ప్లీజ్. రాజు నువ్వు అట్లా మా
ఏమంటుండే ఏమంటే దెబ్బలు తెగుతుడా?
సుల్లిగాడు అంటుండు
అయ్యా సుల్లిగాడు అంటున్నాడట. మాట్లాడు.
అదేమన్నా నన్ను ఇక్కడ మాట్లాడితే కడి.
బ్రో, అట్లా అనద్దు బ్రో, వద్దు వద్దు.
అరే ఎందుకు
వద్దు వద్దు కట్ చేయి.
ఏమన్నా తెలుసా ఏమన్నా తెలుసా ఏమన్నా తెలుసా ఏమన్నా తెలుసా,
రా బాయ్ పని?
ఏమన్నాడు?
ఈ ఇంటర్వ్యూలో ఉన్న u shekhar తోటి అంటే మెసేజ్ చేస్తున్నా అప్పటి నుంచి. అయితే నేను అడుగుతున్నా కదా, ఫోన్ చేసి ఏమంటున్నా అంటే వాని ఇంటికాడికి వచ్చి వాని ఇంట్లోకి వెళ్ళి జొర్రించుకొని బయటకు వచ్చి గుద్దు అంతా వాళ్ళు ఎంత
అవునవునవును
నువ్వు మొగోని వేరా, నువ్వు మొగోని వేరా, నువ్వు మొగోని వే.
నోట్ల నా మొడ్డ అంటుండు.
ఏమో తెలియదు.
అనవసరంగా ఫోన్లలో మాట్లాడక, అనవసరంగా గాలికి మాట్లాడక నా ముందరికి తీసుకురా బిడ్డ, అర్థమైందా? ఏదున్నా నా ముందర, ఏదున్నా నా ముందర కూర్చొని ఇంటర్వ్యూ గుద్దల దమ్ముంటే.
పీక్తావా? పీక్తావా
మరి నువ్వు నువ్వు వస్తావు తీసుకో, మే మేము మేము ఆ కార్లో తీసుకోదాం, వస్తాడు అడుగు.
నే అరే నేను ఇంతకు ముందు కూడా అదే చెప్పినా. ఏ నేను ఇంతకు ముందు కూడా అదే చెప్పినా, ఇట్లా పక్కన కూర్చొని పేస్ట్ పేస్ట్ మాట్లాడరా, అప్పుడు ఎవరు గెలుస్తాడు?
అంటే ఇగో ఈ బషీర్ మాస్టర్ స్టూడియోలో మాట్లాడతాడు అంతే. ఏ బయటికి రాడు, బయటికి రాడు, పిచ్చల్ బ్యాక్ అయితే.
ఈడ తప్ప బయట మాట్లాడవేమో పొగ్గానివి
పిచ్చలు పిచ్చలు కాదు, మీకు కావాల్సే ఇంటర్వ్యూ, నీకు కావాల్సే సమాధానం నా దగ్గరికి రావాలి. నేను ఒక దగ్గర కోను.
ఉందా?
నీ దగ్గరకు వచ్చి నీ దగ్గరకు వస్తే నువ్వు లాలీపాప్ చేస్తావు అంతేనా?
లాలీపాప్ చేస్తాను, గీలీపాప్ చేస్తాను తర్వాత విషయం, ఆయిల్ షాప్ చేస్తాను అది తర్వాత విషయం.
హ్యాండ్ జాబ్ చేస్తావా?
హ్యాండ్స్ అప్ కూడా చేస్తావా?
అది ఏమనున్నాని.
మొట్ట ఎక్కుతావా?
అరే నీ అమ్మ ఎందుకురా బాయ్ కామెంట్లు, తలకాయ కామెంట్లు. అరే రే రే రే
కామెంట్లు కాదు, Raju Danger smile ఏమంటుండంటే డైరెక్ట్ అంటుండు, నువ్వు కనబడితే నీ కాయ కోసి పడదెంగుతా, నీ నోట్లో పెడతా అంటున్నా కాయలు.
అవి కామెంట్లు కాదు డైరెక్ట్.
ఏం కాయ
సుల్లికాయ
నాయా కుక్కయ్య,
కుక్కై కుక్కై
నీ పిచ్చి.
నాయా కుక్కయ్య, అబ్బా సూపర్ డైలాగ్ చెప్తున్నా.
కుక్కై
నాయా కుక్కయ్య, కుక్క అయితే కోసుకొని నీ నోట్లను పెట్టుకో, నానెందుకైతావు రాబాయ్, నీ నోట్లను పెట్టుకో.
కుక్కై కుక్కై నీ నోట్లో పెడతాడంట. నీ నోరు అట్లా మంచిగా కనబడుతుంది కదా.
అరే నా నోరు మంచిగా కనిపిస్తుందా? మంచిగా కనిపిస్తుందా? నీకెందుకు, నీ నోట్లో పెట్టుకుంటే అయిపోయాయి కదా.
కాదు, ఇందాక ఆ డైలాగ్ కొట్టి ఫేమస్ అయినా అన్నావు కదా, నువ్వు నువ్వేం నువ్వేం కొట్టి ఫేమస్ అయినావు మరి?
ఇగో ఏమన్నా
ఏది
ఆ డైలాగ్ కొట్టి ఫేమస్ అయినా అన్నావు కదా రాజు,
ఏ డైలాగ్లు కొట్టి డైలాగ్ స్టారా?
అన్న
మరి నువ్వేం కొట్టి ఫేమస్ అయినా?
లేదు, అమ్మ కడుపులోకి వెళ్ళి డైలాగ్ కొట్టినా.
ఏం ఏమని కొట్టినావు?
నటన నేర్వాలంటే అమ్మ కడుపులో నేర్వాలి.
వీళ్ళు పుగ్గలు మన మైకులు ఇటు దింగేటట్టు. కానీ ఇగో Raju Danger smiley మళ్ళీ మెసేజ్ చేసిండు ఏమనంటే, అరే నువ్వు ఎత్తు ఎంత ఎత్తులు దెంగుతావో దెంగుని అన్ని లైవ్లో చూస్తూనే ఉన్నా, తిక్క దెంగింది అనుకో నేను ఇంత ఆర్ఆర్ తిని ఆర్ఆర్ నేను నోట్లు ఉంచుతారా సుల్లిగా అంటున్నా.
నువ్వు పెద్ద సీఎం, నా ముద్దకు వచ్చిన పెద్ద సీఎం హెలికాప్టర్ అవుతున్నావు, ఇక పంపిస్తా. ఏంద్రా అబ్బాయి వచ్చి బిల్డప్, ఎందుకు వచ్చినావు అబ్బాయి?
సీఎం అయితే నోట్లు వస్తే ఊకుంటావా?
అరే ఎందుకు వస్తారా అబ్బాయి? సీఎం అయితే ప్రజలకు మంచిగా చేయలే కానీ నా నోట్లు ఎందుకు వస్తావురా?
కాదు, హెలికాప్టర్లో పెట్టారు ఏరితే ఊకుంటావా నీ నోట్లు?
అరే ఎందుకు వేస్తాడు రా అబ్బాయి? అవునా అని
కాదు సీఎం రేవంత్ రెడ్డి గురించి ఏమంటే ఏం చెప్తావు?
నీ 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 సీఎం రేవంత్ రెడ్డి సీఎం సీఎం రేవంత్ రెడ్డి గురించి ఏమని చెప్తావు?
ఏది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారా?
నిజం మాట్లాడలే అంటే గుద్ద వాళ్ళు దెంగుతారు. నిజం మాట్లాడు,
అబద్ధాలు మాట్లాడాడు, నిజమే మాట్లాడతాడు.
చూసి మాట్లాడు మరి, ఆయన సీఎం ఇప్పుడు.
చూసి అరే నా ఊరు,
గుద్ద వాళ్ళు
గుత్త వాళ్ళు
నా ఊరు,
దెంగుతాడు. ఆహా ఇగో నీ గుద్ద వాళ్ళు దెంగుతాడు.
నీ ఊరే,
నా ఊరు నేను మాట్లాడతా,
ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ గుద్ద వాళ్ళు దెంగుతాడు.
నీ నీ ఊరి నుంచే కొడతారు.
నా ఊరే నేను మాట్లాడతా.
ఎక్కువ తక్కువ మాట్లాడితే ఆయన గుద్ద వాళ్ళు కొడతాడు నీది.
అరే ఎక్కువ తక్కువ మాట్లాడను, తక్కువ ఎక్కువ మాట్లాడు నేను మాట్లాడతాను.
సరే వద్దులే, ఇగో అనవసరంగా మళ్ళీ రేపు పొద్దున్న తన్నులు తింటాడు ఆయన.
ఓకే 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 ఓకే,
తింటాడా?
అంటే ఏం మాట్లాడదాం అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి?
రెండు నిమిషాలు అడుగుండి, మీరు అడుగుండి.
రేవంత్ రెడ్డి ఇగో రేవంత్ రెడ్డి నీ వీడియోలు చూసిండంట, చాలా బాగున్నాయని అన్నాడు.
అడుగుతున్నావు కదా చెప్పు.
ప్లస్ ఇంకోటి కూడా అన్నాడు, అవి మేము చెప్పము. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి నువ్వేం చెప్పు?
ఏంది నా రేవంత్
ఇగో రా Raju Danger smiley విషయంలో నీ విషయంలో చాలా సీరియస్గా ఉన్నాడు ఆయన. మీ ఇద్దరు ఏడ దొరుకుతాడు అది చేయలేదు అని
ఎవరు
సీఎం రేవంత్ రెడ్డి
చూస్తాడు.
ఎందుకుంటాడు?
ఇక్కడ కొట్లాడుతున్నారు కదా,
ఆల్రెడీ చూసి మీ వీడియోలు ఇన్స్టాగ్రామ్
అదే ఎందుకుంటాడు?
ఆన్లైన్లో కొట్లాడుతున్నారు కదా, చూసిండట.
ఆన్లైన్లో చూసిండా? చూస్తే మరి అతను ఎవరికి న్యాయం చేస్తాడు, సపోర్ట్ ఎవరికి చేస్తాడు?
ఎవరు
ఏంటంటే ఏమన్నావు
రాజకీయానికి చేస్తాడు, యువశేఖర్కి చేస్తాడు. మరి
రాజుకే చేస్తా అంటాడు,
నువ్వు?
ఆయన చేతిలోనే ఉంది.
నీకు చేయమని చెప్పి పది.
రాజుకే చేస్తా అంటాడు.
రాజుకు చేసినా ఓకే, నాకు చేసినా ఓకే, అతను సీఎం కాబట్టి ఎవరికైనా సపోర్ట్ చేయవలసిందే. ఎందుకంటే నేనేమో చెప్పని వాడేమో చెప్పని కాదు, అతని చేతుల పైన ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళకి ఓకే. ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న పేరుకు సమాధానం ఇది.
అంటే
ఇప్పుడు న్యాయం అంటున్నావు కదా లైవ్లో మీరా చేసుకుంటే
అన్న కంపు వాసన వస్తుంది, ఏమి ఆరాధింటున్నావు? అందుకే కంపు వాసన వస్తుంది అట్లా.
లే వేరే
వేసుకున్నావు ఇప్పుడు?
ఏం లేదా? జోక్ అన్నావా?
ఓకే.
జోకేనా? నవ్వనని.
రేవంత్ రెడ్డిని తిడుతున్నావు అంటే నువ్వు ఎంత పెద్ద మహానుభావు.
ఏ అంత పదవి గురించి మనం ఎప్పుడు తిట్టలేము.
అన్న పదవి గురించి కాదు రేవంత్ రెడ్డి
ఎందుకంటే రేవంత్ రెడ్డి తిట్టే కెపాసిటీ ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు. ఎందుకంటే పదవిలో ఉన్న వ్యక్తి తిడితే మనకే అవమానం వస్తుంది. ఎందుకంటే మనం తిట్టలేము కూడా.
కాదు. రేవంత్ రెడ్డి మీకోసం ఫ్రీ బస్ పెట్టింది మరి మీ ఒపీనియన్ ఏంది?
ఆడవిల్లలకు ఫ్రీ బస్సు పెట్టిండు.
అదే మీకే, మీకోసమే.
నా కోసమేనా? నా కోసమే కాదు, తెలంగాణ ప్రజలందరికీ మహిళలందరికీ ఫ్రీ బస్సులు అనేది పెట్టిండు.
అదే తెలంగాణలో మహిళ పుట్టి పుట్టినావు కదా, నీకు అదృ మంచిదేనా?
మంచిదే. మా అమ్మ కా లేడీస్కే ఒకటి నేను.
నీవు నువ్వు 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 ఒక మహిళవే అంట కదా.
సరే, నువ్వేం చెప్తావు?
ఇంగ్లీష్లో మాట్లాడాలి వాడు. మీ ఇద్దరు ఇంగ్లీష్లో మాట్లాడుకోవాలి.
గాయస్ ఇగో ఇంట
ఆగా. ఆ, ఆ, మేకలు తింటా.
గాయస్ ఇగో ఇంటర్వ్యూలోకి రమ్మని మరి పిలుస్తుండ అనమాట.
అరే నేను ఇంగ్లీష్ మాట్లాడు.
వైజాగ్ సత్య రమ్మంటూ వస్తాడట,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇగో అదొక డైలాగ్ కొట్టినావు, ఆ డైలాగ్ కొట్టి మేకలు తింటే ఆకులు, మేకలు తింటే ఆకులు అట్లా చెప్పినావు కదా, చెప్పు ఒకసారి.
మేకాలు తింటే ఆకులు
మేకలు తింటే ఆకులు అని అన్నావు కదా,
ఏ ఏ డైలాగు?
మర్చిపోయినాడు.
ఏ ఏ డైలాగు? మేకాలు తింటే ఆకులు శాతాన్ని గప్పలు నా దగ్గర కొట్టాకు అని కొట్టాను, కొట్టిన డైలాగ్.
ఎందుకు గుద్దవలసిందా?
గుద్దవాల్సిందా కాగా భయ్, మేకలు తింటే ఆకులు శాతగాని గప్పలు నా వద్ద కొట్టకుండి.
కాదు, అంటే మేకలు ఆకులు తింటాయా ఆకులు తింటాయా?
ఆకులు ఆకులు
అవునా, నీ దగ్గర ఉన్నాయి పెద్ద పూకులు అంటారు
పూకులు పూకులు అంటే
ఫాలోవర్స్ అందరు.
అదే పూకుల డైలాగులు ఉండే అంటే వేసుకో కామెంట్లు, అవి వేసుకో.
కామెంట్లు వేసుకో అన్న. సో గైస్ ఇప్పుడైతే వాళ్ళ friend Vizag Satya is coming right now. So we are we are going to invite.
lollipop చేస్తాడంట యుశేఖర్కి. ఇప్పుడు కాదు కాదు లాలిపాప్ చేస్తా అని అప్పటి నుంచి వస్తా వస్తానే ఇంటర్వ్యూలోకి అంటుండు. So we heartily welcome Vizag Satya to this interview.
Congratulations.
Congratulations.
రారా సరసకురారా.
హలో, ఇంటర్వ్యూ చేస్తామని అడిగింది మీ ఇద్దరు.
కాదు కాదు ప్రతి ఇంటర్వ్యూలో నేను వస్తాను నన్ను తీసుకోరు, మధ్యలోకి నన్ను తీసుకోరని ఎందుకంటావు?
నేను వస్తాను అడగలా, మీరే పిలిచారు.
Okay, so we you want to talk in English or else Telugu?
So guys, everybody, so ladies and gentlemens, so everybody know this Vizag Satya last interview also Uppal Balu పక్కకున్నాడు కాబట్టి పేలింది అది.
Welcome gentlemans. You seen
సో ఈ రోజు అయితే మన
pitch book star పక్కన ఉండు కాబట్టి.
దొంగ కోళ్ళు పట్టేటోళ్ళు. సో u shekhar kodangal కూడా ఉన్నాడు. సో చెప్పండి వైజాగ్ సత్య, ఏమనిపిస్తుంది మీకు?
నా solo interview ఎప్పుడు చూడలేదా?
Satya, what
ఏంటిది?
యాంకర్ శివ చేశాడు, ఐదు లక్షల మంది చూశారు అది.
అవును, అమ్మో, నువ్వు అన్ని వ్యూస్ అంటే చూస్తూ ఉంటావా? నీకు ఎన్ని వ్యూస్ వస్తాయి?
టీవీ ఫైవ్లో రోజాని తిడితే అది వన్ మిలియన్ చూశారు.
నువ్వు రోజా తిట్టినావా?
నేను రోజా రెడ్డిని తిట్టిన,
నువ్వు రోజా రెడ్డియా?
రోజా రెడ్డిని తిట్టిన Politician,
who is that Roja Reddy?
MLA.
Politician.
Andhra minister.
అమ్మా అమ్మా
ఇగో నీకు ఇగో నీకు నేను ఒకటే చెప్తున్నా, please you talking in English, okay?
English because you are English person, you always do lollipop నా.
Okay. అగో మొత్తం దొంగ దొంగ పట్టేటోళ్ళు లెక్క చూస్తుండు చూడు.
So what you
I'm not English man, I'm Telugu.
no please please see what is your opinion Vizag Satya?
ఇప్పుడు తెలుగులో అడుగు నాకు,
లే ego అయినా తెలుగులో అడుగుతాడు, నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలి ఆన్సర్.
No no you speak in English.
ఇదే నాకు నీకు ఇంగ్లీష్లో తెలిస్తే.
నీకు ఎట్లా వస్తాయి అట్లా చెప్పవా, నువ్వు పెద్ద పీకుడు అని మేము అంటున్నామా? నీకు ఎట్లా వస్తాయి అట్లా చెప్పు, సరేనా?
నువ్వు పెద్ద ప్రొఫెషనల్ మేము అంటున్నావా? నువ్వు ఎట్లా సరే
వైజాగ్ సత్య మీద నీకున్న ఒపీనియన్ చెప్పు, గుడ్ పర్సనా బ్యాడ్ పర్సనా మొత్తం ఒక ఇంగ్లీష్లో చెప్పు.
ఇంగ్లీష్లో
I know I know good person, good person,
Thank you, thank you.
ఇంకా ఇంకా
ఎందుకు
bad person to నాకు తెలుగులో అడుగున్నాను,
ఉప్పల్ బాలు గారు బ్యాట్
లే లే నువ్వు ఇంగ్లీష్ ఇంగ్లీష్లో చెప్పాలి.
నాకు ఇంగ్లీష్లో అర్థం కరెక్ట్.
టాలెంట్ ఉంది కదా నీకు, నువ్వు టాలెంట్తో సొంత టాలెంట్తో పైకి వచ్చినావు.
అరే ఇంగ్లీష్ నేను ఎప్పుడైనా చెప్తే almost video everything you should give a direct మాట్లాడుతున్నా.
గవే అడుగు, గవే చెప్పు.
సరే కాదు, వైజాగ్ సత్యాన్ని లాలిపాప్ చేస్తా అంటున్నా ఇంటర్వ్యూలో.
Lollipop no, your లో లాలీపాప్ నో.
ఓకేనండి ప్లీజ్.
మీ ఇద్దరు ఫ్రెండ్సా?
Best friends.
నువ్వు ఎందుకు లిప్స్టిక్ పెట్టుకున్నావు?
నేను లిప్స్టిక్ పెట్టుకోలేదు, నా లిప్స్ రెడ్గా ఉన్నాయి.
You cheater.
Promise చెప్పు, ప్రామిస్.
ఇక్కడ ముద్దు పెడతా అంటుకుందిలే చూద్దామా.
అట్లా చూసిన గైస్, నా మీద ఫీలింగ్స్ వస్తాయి.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
వైజాగ్ సత్యకి నా మీద ఫీలింగ్ వచ్చింది, నిజమా కదా?
కాదు పెట్టాడు, ముద్దు పెట్టలేడు
పెట్ పెట్టలేవా?
సో ఆర్టిస్ట్ అయిన తర్వాత makeup is
sir. U Shekhar
నువ్వు ఆర్టిస్టా?
common కావాలి.
ప్రతిసారి నేను ఆర్టిస్ట్ అంటే నువ్వు ఏం సినిమాలో చేసినావు?
ఫైవ్ మూవీస్ ఆల్రెడీ యాక్ట్ చేసా.
గమ్మా ఆ స్టోరీ చెప్పకి కాదు.
బషీర్ మాస్టర్ అడగండి, బాగా నటుడు అని చెప్తాడు.
సరే మళ్ళీ నవ నవరత్న నవరసాలు ఎన్ని చెప్పు.
నవరసలేని
నవరసాలు ఉండదు కదా, నైన్ నైన్
నిన్ను పిలుస్తలేని బాధ అవుతుంది కదరా,
చెప్పు, ఒక్కొక్క రసం గురించి చెప్పు.
నిన్ను పిలుస్తలేదని బాధ అవుతుంది కదరా.
ఇగో ఈ గుంటి నారాయణ గుద్ద నాటకాలు దెంగుతుండు గాయస్ సీరియస్గా. మళ్ళా అరే నీ గుద్ద వలుతుందిరా, ఇడో పెద్ద మనిషి కూర్చున్నాడు, పిచ్చి పిచ్చిపోకూడదు అనుకుంటున్నావు రా?
అరే ఒక పని చేయరా, ఇడికి ఇడ ఇడ కూర్చో, చేయలేదు, ఇడ కూర్చో.
కాదురా, ఈయన పిచ్చిపోకూడదు అనుకుంటున్నావారా? ఈయన ఇంటర్వ్యూ చేస్తున్నాం రా, పెద్ద మనిషి రా. అవులా పుక్కులా మొడ్డనేది
మిమ్మల్ని పైకి తీసుకొచ్చింది ఈయన, ఆయన బషీర్ మాస్టర్ గారు.
ఈయననేరా. వీళ్ళిద్దరు లేకపోతే మీరు అడక తింటుంటారా?
సరే పోనీ, ఇగో ఇది వేస్ట్, వీని ప్రస్తావన వేస్ట్. కానీ అది చెప్పు, ఎట్లా పైకి వచ్చినావు నువ్వు?
లెప్పుడు లెప్పుడు వచ్చింది.
ఈ డాబా పైకా through steps through steps.
Three steps, three steps you came. కాదు ఏమంటుండే నేను ఏం అడుగుతున్నా, నువ్వు ఎట్లా పైకి వచ్చినావు అంటే మెట్లు ఎక్కి వచ్చినా అంటుండు. పైకి ఎట్లా వచ్చినావు అని అంటే నేనేమన్నాను, జీవితంలో పైకి ఎట్లా వచ్చినావు నువ్వు అడుగు.
పైకి అంటే You your request తోటి your come ఈ social media I come to your yes.
Yes yes yeah no yes
ఆయన అడిగింది కదా క్వశ్చన్, చెప్పు answer.
question, that is the question you you need to answer it.
I have become uh, so famous in social media because I because I made many videos with you know filmy legends in Tollywood and also in Hollywood
How how what videos? Lollipop videos
కాదు, మీరు ఎందుకు అట్లా డ్యాన్స్ చేస్తారు?
to make fun.
Really అది ఫన్గా వస్తుందని అనుకుంటున్నారా, లేకపోతే అందరు మిమ్మల్ని అంటే పిచ్చిపుక్కలు అనుకుంటున్నారు?
దెంగాలని చెప్పేసి
అట్లా ఎవరు అనుకోలేదు. చాలా నా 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 డ్యాన్సులు చాలా ఫన్నీగా ఉంటున్నాయని పెడుతున్నారు.
కామెంట్లో చూసినావు కదా నువ్వు, లాస్ట్ అని చెప్పినావు కామెంట్లో వచ్చింది. అవునా?
ఫన్నీ కాదు, చాలా బాగుంటాయి కదా. ఒక నాగార్జున, ఒక మహేష్ బాబు, ఒక ఇంకా రజనీకాంత్, వీళ్ళందరితో పోలిస్తే మీ డ్యాన్స్ చాలా బాగుందని చెప్పేసి ప్రజలు అంటారు.
అంటే ట్రాన్స్జెండర్
Thank you thank you.
ప్రజలు డైరెక్ట్ ఏమంటారు అంటే నువ్వు ట్రాన్స్జెండర్, నువ్వు మొగను వాడదాను అని అడుగుతున్నారు.
I'm not transgender, okay?
చెక్క
ఓకే, అంటే చాలామంది క్వశ్చన్లు ఏమడిగారంటే సార్ నువ్వు మేడం అని అడుగుతున్నారు.
I'm boy.
సార్ మీరు madam
I'm not madam, I'm sir.
నిజమా?
షో షో యువర్స్
నిజం.
నిజం. నెక్స్ట్ question ఇక్కడ.
proof
Yes,
కాదు, అవకాశం వస్తే
ఇగో అడుగు, ఇగో ఆయన ఇంటర్వ్యూ, నువ్వు నువ్వు టాలెంట్ ఉంది కదా, ఆయన ఇంటర్వ్యూ చేసే నీ దగ్గర దమ్ము ఉంటే
yes,
గుత్తలు దమ్ముంటే నువ్వు అవలప్పుకొని కాకపోతే
నీ ఒక రెండు నిమిషాలు ఇంటర్వ్యూ చేసి చూద్దాం.
నేను తెలుగులో మాట్లాడతా.
తెలుగులోనే మాట్లాడు అంటాను.
ఓకే డన్.
ఇప్పుడు మాట్లాడు.
వైజాగ్ సత్య గారు,
Yes,
మీరు చెక్క కావాలంట కదా.
ఈ ఈ సోషల్ మీడియాలో అనేది మీది చిన్న చిన్న యాక్టర్ కానీ ఇది అన్నీ చేసిండు కదా, ఇది ఎప్పటి నుంచి మొదలైంది?
అది చెక్కే లేకుండా
అంటాడు. అయిపోయా.
Don't disturb guys, don't disturb.
మంచి కరెక్ట్గా అడగ, నువ్వు అడిగేది కరెక్ట్, ఆయనకు అర్థం కావాలి కదా.
U Shekhar Kodangal గారు, నేను టూ థౌజండ్ సెవెంటీన్లోనే సోషల్ మీడియాలోకి వచ్చాను. టూ థౌ టూ
ఎందుకు
సెవెంటీన్లో
థౌజండ్ ఎయిటీన్లో ఫేమస్ అయిపోయాను.
సో మరి చాలా
సో అప్పట్లో నేను సినిమా యాక్టర్స్తో ఎక్కువ వీడియోస్ చేసి ఫేమస్ అయ్యాను. ఇంకా ఆ తర్వాత ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు ఫ్రెండ్ అయ్యాను.
ఫేమస్ అని అనుకుంటున్నావు అసలు? ఫేమస్ అయిపోయినా ఫిక్స్ అయిపోయినావా?
ఉప్పల్ బాలు ఫ్రెండ్ అయ్యాక ఎక్కడికో వెళ్ళిపోయాను.
అయితే చాలామంది మా నా నా కామెంట్లో ఏమడుగుతున్నారు, మరి వైజాగ్ వైజాగ్ సత్య ఆయన డిమాండ్ ఏంది నీకు, నీకు నా కామెంట్లో పెడుతుండ్రు, ఆయన ఆడ మనిషి మగ మనిషి అనేది నాకు కూడా పెట్టిండ్రు కామెంట్లు.
వైజాగ్ సత్య లాలిపాప్ చేస్తావా లేవా? డిమాండ్ ఎవరు? వైజాగ్ సత్యనా?
సో గైస్ ఆయన ఆయనని అడిగి తెలుసుకు తెలుసుకుంటా చెప్పండి.
బా
శేఖర్ నువ్వే అడుగుతుంది క్వశ్చన్,
నాకు ఎట్టిండ్రు నీ నేను వీడియోలో మనం లే వా నాకు గోకం కాదు, నాకు డౌట్ వచ్చింది నేను అడుగుతున్నా, ఎందుకంటే నా వీడియోలో కూడా
నువ్వు అడుగుతున్నా పక్కన అడగమన్నాడా?
డౌట్ ఎందుకు వచ్చింది నీకు?
కామెంట్లు వస్తున్నాయి కదా.
ఆయనకే doubt వచ్చిందంటే నువ్వు ఎట్లా చేస్తున్నావు చూడు.
So friends, by birth I'm boy,
okay మనిషి ఓకేనా,
by birth మనిషి కాదు మొగోడా ఆడదాన్ని అడిగినావు.
Unfortunately you become a unfortunately you become a gay.
కే ఏ కాదు గే.
I'm boy అని చెప్పాను. గే
తెలుగులో చెప్పండి, మొగోని నేను అని చెప్పండి.
అదే
ఆయనకు ధైర్యం లేదు, నేను మగవాడిని అని చెప్పే ధైర్యం ఆయనకు లేదు.
you born with boy.
నేను మగాన్ని.
ఓకే ఓకే మగాడే
ఓకే,
ఈయన గుద్ద
ఓడే, ఓకే మగాడే ఓకేనా, ఆయన మగాడు అనేది ఒప్పుకున్నాడు. ఓకే
ఇంతవరకు ఎందుకు పెళ్లి కాలేదు అది కూడా అడిగిండ్రు క్వశ్చన్. అది అడుగు వైజాగ్ సత్య ఎందుకు
ఎవరికి వైజాగ్ సత్యక? అవును అడిగిండు. మరి ఎందుకు చే సో గైస్ ఈరోజు ఇంకోటి విషయం ఇంకో విషయంతో ముందుకు వచ్చా. అది నీకు పెళ్ళి ఎందుకు కాలేదు?
ఇక్కడ రాసి పెట్టలేదు,
మరి చేసుకోవచ్చు కదా.
రాసి పెట్టలేదు అనే సమస్య అది కాదు, నీకు ఎందుకు కాలేదు?
కాదు నువ్వు చేసుకోవచ్చు కదా.
ఎవరు? నేను ఆల్రెడీ అయిపోయింది కదా, I married.
నువ్వు అది సెకండ్ మ్యారేజ్ చేసుకోలేవా?
అరే సెకండ్ మ్యారేజ్ చేసుకోలేను ఇంకా నేను.
నువ్వు చేసుకుంటావు పోనీ.
నేను రెడీ.
అగోరు.
రెడీ అంట నా ఫీ అరే ఫీలింగ్స్ కాదండి ఆడ.
చూసావా అంటే నీకు ఫీలింగ్స్ వస్తున్నాయి ఆయన మీద? నీకు కాదువే ఈయన అడుగుతున్నా, నీకు ఫీలింగ్స్ వస్తున్నాయి ఆయన మీద?
ఓకే ఓకే
వస్తున్నాయి,
వస్తున్నాయా? సి ఎట్లా ఆయన పిల్లలు కంటాడు, నువ్వు పిల్లలు కంటావు?
What is this Satya?
ఇద్దరం కలిసి.
Wait wait what is this?
Nipples అందుకే కదా పెళ్లి
Nipples.
Boobs.
చేసుకున్నాడు. Really Satya you are changed.
You have
No,
you change.
నువ్వు మా నువ్వు మాతో పాటు నువ్వు కూడా బూతులు మాట్లాడుతున్నావు
I'm not change.
<laughs> You are professional English lecturer.
కాదు. ఆయన ఏమో క్వశ్చన్ అడిగిండు, నీకు పెళ్ళి ఎందుకు కాలేదు?
Your people are making me to speak like that.
No.
So okay no problem, but I he is asking one question, please tell
What was the question?
అదే marriage
why why you why you become like gay?
అత్తరు సాయిబు బాగుందమ్మ సూపుకు నచ్చింది.
People made me like this.
People may be like this.
Yeah.
Why why people make you like that?
Why?
I'm okay. I'm a boy. Next question, please.
Can you please show your penis?
Next question please.
Arey, people wants to see.
In front of camera, I cannot
No, of course.
కాదు కాదు, In front of camera నేను చూపించలేను ఇప్పుడు, నేను కెమెరా బంద్ చేసి చూపిస్తా అంటున్నాడు.
open my pant. Yes.
What you will show? You will show your pussy or you will show your pussy or penis?
Come, come, come my bedroom. Come my bedroom. I'll show my everything.
Ah, you wants to you you you're asking to me come to me.
Yeah. Yeah. My
Yes
I'm a boy.
my my request.
I'm a boy.
Not for fucking. Just to see my parts, inner parts.
Ah, then what?
అంటే ఆయన ఏమంటుండు అనుకున్నా, ఈయన ఈయనను ఈయన రూమ్కి రమ్మంటుండు.
అవునవును అర్థమైంది.
ఏ లేదు నన్ను కాదు ఈయనని. నువ్వు పెద్ద పిచ్చి పూకొని వీరా, నీ గుద్దతో ఉంటే నా దగ్గరికి రారా, నేను దెంగుతా అంటున్నావు.
No, no.
I am no, నేను కాదు, నేను కాదు, I am no, నాకు చెప్పలే.
Correct.
I request
I never talk low about my best friends.
లో
ఎందుకు చేతులు పట్టుకొని ఎందుకు విసుగుతున్నావు?
I never talk low about
అగో చే చేతాడు,
ఒకసారి చెయ్యి, ఒకసారి చెయ్యి, అట్లా కాదు, ఒకసారి
my friends.
అగో ముద్దు పెడతాడు.
చెయ్యి, ఈ చెయ్యి, ఇగో ఈ కడుపు మీద ఒట్టే, ఇగో ఈ కడుపు మీద ఒట్టేసి చెప్పు, ఈ కడుపు మీద
ఆ?
Chee, useless fellow.
కడుపు మీద ఒట్టే చెప్పు, ఈ కడుపు కారణం ఎవరు?
కడుపు కడుపు మీద కొట్టేసి
That is not kadupu, that is penis.
Penis
నీ నీ కాయ మీద ఒట్టేసి చెప్పు, ఈ కడుపు కారణం ఎవరు?
లే, అది ఆ కడుపు కాయలు కాదు.
Hey, it's belly, it's not pregnancy. It's belly.
I am I am
Belly, belly fat.
Check చేసుకుంటావు ప్రెగ్నెన్సీ లిస్ట్ అప్పుడప్పుడు?
కాదు, నీకు ఎప్పుడెప్పుడు పీరియడ్ అవుతుంది?
Period means what?
Don't know, ఏదో నోటికి వచ్చింది అన్నాడు. నీకు తెలుసా తెలియదా?
Is mad.
Is mad about
Sex.
sex కదా.
That's why always asking questions about
okay,
కాదు
sex.
నీకు నీకు ఓకేనా?
అయితే నేను ఇప్పుడు ఆయనకి ఎప్పుడైనా పీరియడ్ వచ్చింది అనుకో, ఆయన ఎట్లా కేరింగ్ తీసుకుంటాను?
He's my, he's like my friend, brother.
అంటే
ప్యాడ్ తెచ్చిస్తాడు
హాస్పిటల్ తీసుకెళ్తాడు.
అవును.
హాస్పిటల్స్.
అందుకే.
హాస్పిటల్కి వెళ్తాం ఇద్దరం.